స్థాపన కోసం జేఏసీగా ఏర్పడి పనిచేసినటువంటి నా మిత్రులు, నా క్లాస్మేట్ జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ పరమేశ్వర్ గారు, అలాగే తెలంగాణ మొదటి దశ ఉద్యమంలోనే పనిచేసినటువంటి మా మామగారు అయినటువంటి కురుమ ఆగంరెడ్డి గారు జేఏసీ కన్వీనర్ ఉన్నారు. అలాగే అంజన ఐలే సారు, అలాగే మా పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సిద్దిపేట జిల్లా కార్యదర్శి మంద పవన్ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి సిపిఐ పార్టీ మండల కార్యదర్శులు, నాయకత్వానికి అందరికీ, సిపిఎం పార్టీ మిత్రుడు తమ్ముడు మల్లేష్, అలాగే ఆదైన ఉపేందర్, చాలా మంది ఉన్నారు వీళ్ళంతా పెద్దలు, వీళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, పోరాటం మంచిది అని అందరూ అంటున్నారు, పైకి కొంతమంది చెప్తున్నారు, లోపల కొంత కుట్రలు అంటున్నారు. రెండు రకాలైనటువంటి ప్రమాదం ఉంది. కుట్ర అనేటోడు పైకి వస్తున్నాడు, తెగించిన వాళ్ళు ముందుకొచ్చి పోరాటాలు చేస్తున్నారు. చేర్యాల అనే దాన్ని జనగామ జిల్లా నుంచి ఇలా కలపడమే పెద్ద తప్పు, మొదటి తప్పు. అసలు సిద్దిపేట జిల్లాలో కలపడమే మొదటి తప్పు. కారణం ఏంటంటే రాజకీయంగా ఏదైతే ఉన్నదో ఎంపీ ఎమ్మెల్యే ఓట్లన్నీ అక్కడ పోవాలి, నిర్వహణ పాలన పరంగా సిద్దిపేటకు రావాలి. సిద్దిపేట కూడా ఒక ప్రాంతంలో లేదు, 12 చోట్ల ఇక్కడ ప్రజలు తిరిగి రావాలి. మరి ఇది తెలిసి చేస్తండా తెలియక చేస్తండా అంటే ఒక్క మాట మాత్రం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, దీనికి పూర్తి బాధ్యత బాబాలబాయి రోడ్డు మన జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి గారే. ఎవ్వరికి ఇలా అనుమానపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక్క మిత్రుడు పోయి నాకు ధూల్మిట్ట మండలం కావాలంటే చేసినాడు అంటే ఒకరిద్దరు పోయి ఒక మంచిదనంతో ఒక మండలాన్ని చేసుకునే శక్తి ఉంటే నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే ఏ విధంగా కొత్త కొత్త రెవెన్యూ డివిజన్లు ఈ నెలలో 2 రెవెన్యూ డివిజన్లు వచ్చేసినాయి రాష్ట్రంలో. మరి దీర్ఘకాలంగా పోరాటం చేసి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ముత్తిరెడ్డి గారు ముఖం చూడలేక అటు పక్క పడి చెప్పుకొని పోతుండ్రు, నా ముఖం చూసినా బాగుండదు, చూడదలుచుకోలేదు మొత్తం మీద. అది ఎంత అభావకరం. పోనీ ఇది ఇవాళ రెండో స్థానంలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు మరి సిద్దిపేట జిల్లాలో ప్రాతినిధ్యం పక్క పొంటిది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క క్షేమం కోసమైనా పార్టీ అభివృద్ధి కోసమని పేరు చెప్పుకున్నా మరి ఆయనను చేయడానికి అవకాశం ఉండాలి కదా. ఆ పాపం ముత్తిరెడ్డి మీద వేసేసి నాకు ఆయనతో సంబంధం లేదని ఈయన తప్పుకోవడము, ఈయన నాకు ఈ చేర్యాలో ఓట్లే అక్కర్లేదనే పద్ధతిలో ఈయన పోవడం అనేటువంటి ఒక కుట్ర జరిగేదాన్ని ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇక్కడ టీఆర్ఎస్ మిత్రులకు ఒక్క చిన్న విజ్ఞప్తి చేయదలుచుకుంది ఏంటంటే, మా తమ్ముడు హెచ్చరికేషన్ కానీ కాదు కానీ ఒక్క విజ్ఞప్తి ఏంటంటే, ఇంటి దీపం అని ముద్దించుకుంటే ఉన్న మూతి మీసాలు కాలిపోతాయి అనేది మన సామెత ఉన్నది.
మరి పార్టీ నాది అని చెప్పి చేర్యాలకి ఇంత ద్రోహం చేస్తున్నా ఆ దాన్ని ముట్టించుకొని మీ మూతి మీసాలు కాలబెట్టుకుంటారా, లేకపోతే లే నా మీసాలు నాకే ఉంటా, నా పౌరుషం నాకే ఎట్లా ఉండాలని చెప్పేసి ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొంటారా లేదనేది టీఆర్ఎస్ కార్యకర్తలు తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మొత్తం ఇవన్నీ కుట్రలొద్దు. ఇవాళ వీళ్ళంతా పోరాటాలు చేసి ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత రోజుల తరబడి కూర్చొని పోతున్నారు. ఎవరి ఇళ్ళకి వచ్చేది కాదు ఇది. వస్తే అందరికి వస్తుంది, కానీ పాపాత్ములు నువ్వు పోయి కూర్చుంటావు. వేరే రాజకీయ పార్టీలకు లేదు. అధికారంలో నువ్వు ఉన్నావు కాబట్టి అధికారం వాళ్ళు ఉండాలి. ఏం అంతమంది మీద కేసు పెడుతుంటే ఏం చేశారు? ఎట్లా ఇవాళ ముత్తిరెడ్డి గారు ఇక్కడ ఊళ్ళకి రాణిస్తున్నారు? అది ప్రభుత్వ స్థలము, చేర్యాల మత్తడి దగ్గర ఉన్నటువంటి భూమిని అక్రమంగా చేసుకుంటే తన బిడ్డ సైతం వచ్చేసి ఆ పాపం ప్రజల పాపం అంతా నాకు జరిగేటట్టు నాకు వద్దని చెప్పే కాడికి వచ్చేసినట్టుంటే అటువంటి పాపాత్మున్నే నేను అని ముత్తిరెడ్డి గారు బహిరంగంగా ఒప్పుకుంటే ఏ విధమైనటువంటి పద్ధతిలో మీరు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు? టీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసం టీఆర్ఎస్ వాళ్ళు ముందుకు రావలేదు, రాజకీయపరమైన వేదిక కాదు. మరొక మాట చెప్తున్నా, పెద్దలకు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నా. ఇవాళ తమ్ముడు చెప్పిండు సారు 32 బై 30, 22 బై 33 రావాలని. కానీ ఒక్కటి మాత్రం జరుగుతున్నది, ఒక కుట్ర తప్పని జరుగుతుంది. మీరందరూ రేపు ఇవాళ పత్రికా ముఖంగా మీరు పెట్టవలసినటువంటి మొదటి ఏంటంటే 10వ తారీఖు లోపు రెవెన్యూ డివిజన్ ప్రకటించకపోతే ఇక రాదు రాదు. కారణం ఏంటంటే ఎలక్షన్ కోడ్ రేపు 4-5 తారీఖుల సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఈ రాష్ట్రానికి వస్తుంది. 6వ తారీఖు దాకా తిరుగుతున్నారు. 10వ తారీఖు లోపు ఎలక్షన్ డిక్లేర్ చేయబోతున్నారు. ఎలక్షన్ డిక్లేర్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ వచ్చేసింది కాబట్టి మేమేం చేయలేమని చేతులు ఎత్తారు. అందుకే టీఆర్ఎస్ కార్యకర్తలారా, మీరు కనుక దమ్మున్నట్టుంటే ఇదే రోజు పోయి మీరు ఎమ్మెల్యేని పట్టుకుంటారా, హరీష్ రావుని పట్టుకుంటారా, కొత్త కొత్త అని చెప్తున్న పల్లా రాజేశ్వరరెడ్డి గారిని పట్టుకుంటారా, సీఎం దగ్గరికి పోయి 6వ తారీఖు లోపు రెవెన్యూ డివిజన్ ప్రకటించుకొచ్చేటువంటి బాధ్యత టీఆర్ఎస్ నాయకులు తీసుకోవాలని చెప్పి దీక్ష శిబిరం ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదొక్కటే పరిష్కార మార్గం. మన వాళ్ళు కూడా పోయి పని చేయండి, ఏం చూస్తాను. ఇవాళ ఇంత జరుగుతుంటే చేయనటువంటి వాళ్ళు రేపు ఎట్లా వస్తారనేటువంటి పద్ధతి అంటే చేర్యాలలో ఉన్న 4 మండలాల ఓట్లు అక్కర్లేదని టీఆర్ఎస్ వాళ్ళు భావిస్తున్నారా? ఆ వాళ్ళు అట్టే చేసుకుంటారు. చేర్యాలను కాలబెట్టినా పర్వాలేదు, నాయకుల మీద కేసులు పెట్టినా పర్వాలేదు, ఇంటి దీపం అని మీ మూతీసాలు కాలబెట్టుకోవడానికి తెంబడి పోతారా? ఇంత సీరియస్ గా నేను చెప్తున్నా కాబట్టి టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలంతా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను చేస్తున్నాను. చేర్యాల గురించి అన్న చెప్పారు. చేర్యాల గురించి అక్క చెప్పింది కాదు, నేను ఇప్పుడు పాత జ్ఞాపకం, నా మిత్రుడు పాత రోజులు యాడ్ చేసిండు డాక్టర్ పరమేశ్వర్ గారు. కానీ ఈ చేర్యాలకు ఉన్నటువంటి పవర్ ఏందో ఒక్కసారి మళ్ళా కొత్త వాళ్ళ తెలియదు యాడ్ చేస్తున్నా. 1969 మొట్టమొదటి తెలంగాణ సపరేట్ కావాలని జరుగుతున్నటువంటి పోరాటంలో ఇదే పోలీస్ స్టేషన్కు ఒక ఆంధ్ర ఎస్ఐ వస్తే ఆనాడు ఉద్యమ నాయకులు ఉన్నటువంటి మా మామ వీళ్ళందరితో పాటు ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఆయన ఒకరి పేరు చెప్తున్నా, చాలా మంది పోయి పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి ఎస్ఐని తిరిగి కొట్టేట్టుంటే పెద్ద ఎత్తున పోరాటాలు జరిగినాయి, కాల్పులు జరిగినాయి. ఆ కాల్పుల్లో మద్దూరుకు సంబంధించినటువంటి ఒక పోరాట యోధుడు ఒకరు చనిపోయిండు. ఇక్కడ నర్ర బాల అనేటువంటి వ్యక్తికి తూటా పడ్డది. ఇక్కడ రాళ్ళ చెట్టు ఉండే రాళ్ళ చెట్టుకు తూటాలు పడ్డాయి. అంత భీకర పోరాటం జరిగినటువంటి చరిత్ర ఇదే గడ్డ మీద ఇదే స్థలంలో జరిగినటువంటి చరిత్ర ఉన్నది. మరి అటువంటి పోరాట స్థలంలోనే ఇవాళ మళ్ళీ ఉద్యమం జరుగుతున్నది.
నేను చూస్తుంటా ఫోటో కరెక్ట్.
పోరాటాలు జరిగి తూటాలు పడ్డాయి, అయినా ఉద్యమం ఆగలేదు. అంత తీవ్రంగా కొనసాగినటువంటి గడ్డ చరిత్ర ఈ చేర్యాలకు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి తోడు రైతాంగ సాయుధ పోరాట ఉద్యమంలో నడిపినటువంటి కమ్యూనిస్టుల చరిత్ర, వీర త్యాగాలు ఉన్నాయి. చుట్టూ గ్రామాలలో త్యాగం చేయనటువంటి ఊరు లేదు. మరి అటువంటి గడ్డను నువ్వు ఎత్తేంది పోతేంది ఉంటేంది, అసలు కమ్యూనిస్టు ఉద్యమైన సంగతి పక్కపని పెట్టండి. త్యాగాల గడ్డ, ప్రజలు న్యాయం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఇంగిత జ్ఞానం లేనటువంటి పద్ధతితోటి మీరు చచ్చిన పర్వాలేదు బతికిన పర్వాలేదు, నాకు మాత్రం పదవిస్తే చాలు, నా దగ్గర మిమ్మల్ని దోచుకున్నటువంటి డబ్బులన్నీ బాగా సంపాదించి పెట్టుకున్నా నేను అంగట్ల పశువులను ఉన్నట్టు ఓట్లు కొంటానేటువంటి యొక్క దుర్బుద్ధి ఉన్నటువంటి దొంగ నాయకులను తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా పోతున్నా. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అందుకోసమే నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ రెవెన్యూ డివిజను అనివార్యం. ఇక్కడ ఇవాళ నేను ఒక్కటే చెప్తున్నా, మీరు పాత రెవెన్యూ డివిజన్లు అంతా తీసి చూడండి, ఇంతకంటే చిన్న రెవెన్యూ డివిజన్లు ఉన్నటువంటి పాలన ఉన్నది. ఒక మన దగ్గర చెప్తున్నా, నేను పక్కపడి నా తరిగొప్పలో చూడండి, నా దూల్మిట్ట చూడండి, అవి మరి మండల స్థాయికి ఉందా లేదా అనేది కేటగిరీ పెట్టారా? ఏ మండలానికి ఎంత ఉండాలని, ఏ రెవెన్యూ డివిజన్కి ఎంత ఉండాలని ఏమైనా నిబంధనలు ఉన్నాయా? ఎవడు వచ్చి కేసీఆర్ కాలు మొక్కితే అది పాల్, ఎవడు అడగకపోతే అది ఫెయిల్. ఇవాళ దీని పరిస్థితి ఫెయిల్ అని ఎందుకంటున్నా, ఈ దుర్మార్గులు అడ్డం పడుతున్నారు మొత్తం మీద. మీ ఓట్లు కావాలి తప్ప మీ ప్రాంత ప్రజల కష్టాలు బాధలు నాకు అక్కర్లేదు అని చెప్పి కొట్లాడుతున్నాడు. ఓటు పోతున్నాడు. ఇక్కడ ఎందుకు జరుగుతున్నది, వీళ్ళు వేసుకొని ఎందుకు కూర్చుంటున్నారు? రేపు నీ ఓట్ల కోసం వచ్చి 50-100 కోట్లు పెట్టి సీట్ తెచ్చుకుంటా అని చెప్పినటువంటి ముత్తిరెడ్డి గారు ఒక్క మాట ఇటు ఈ యొక్క బ్యానర్ వైపు చూసి 2 నిమిషాలు తప్పు ఒప్పో చెప్పో తెలిసిపోయేది కదా. పోరాటం చేసే దగ్గర ఉండా, న్యాయం కోసం మాట్లాడడం దగ్గర ఉండా, నీతి కోసం పోరాటం చేసే దగ్గర ఉండా, ధర్మం కోసం పోరాటం చేసే దగ్గర నేను పోను. అవినీతి, అక్రమాలు, పీడన, దోపిడీ, లంచగొండితనం మాత్రమే నా అవకాశం అని చెప్పుకున్నటువంటి యొక్క నాయకుని గురించి టీఆర్ఎస్ వాళ్ళు ఎలా మద్దతు ఇస్తారు? ఇది మొదలు ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే నా పెద్దలకు, అన్నలకు, తమ్ములకు నేను విజ్ఞప్తి చేస్తున్న మనవి, దీన్ని జనగామ పట్టణం వరకు వాస్తవం ఉన్నది. ఎందుకంటే దీని బాధ ఏందో నాకు తెలుసు. జనగామ జిల్లా కేంద్రంగా తెలంగాణ సపరేట్ కోసం 562 రోజులు జనగామ దీక్ష శిబిరం నడిపిన వ్యక్తి నేను. ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు. మా జనగామ జిల్లా ఉద్యమం కావాలంటే 315 రోజులు దీక్షా శిబిరం నడిపి ప్రజల ఆకాంక్షలు తెలియపరిచేదాన్ని రూపొందినటువంటి పద్ధతి. ఈ రోజు ఇక్కడ వాళ్ళు పని పాట మానుకొని మొత్తం రేపు వాళ్ళు కూర్చుంటారు, ఎవరుండే వాళ్ళు కూర్చుంటారు, ఎవరు వస్తారు, ఎలా కూర్చోబెట్టాలి, ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి పని మానుకొని ఉద్యమం కోసం తపన చేస్తా పోతుంటే వాళ్ళంతా వాళ్ళ త్యాగాలకు మీకు విలువ లేదు, వాళ్ళ శ్రమకు మీకు విలువ లేదు. ఎవరింట్లో వాళ్ళు కూర్చొని డబ్బులు వస్తే తింటాం పోతామంటే ఎట్లా కరెక్ట్? నీతి న్యాయం ఉంది. హరీష్ రావు గారికి చెప్తున్నా మొత్తం మీద నిన్న చెప్పాను, ఇక్కడ ఈ జనగామ చేర్యాల చరిత్ర వాళ్ళకి తెలియకపోతే ఒకసారి తెలుసుకోవాలి. నేను మొదలు రాజకీయాలకు వచ్చినప్పుడు 1971లో మొట్టమొదటి ఎంఏ, ఆ రోజు మొదటి కాదు ఆ రోజు 71లో ఎమ్మెల్యే గెలిచినటువంటి యొక్క డాక్టర్ లింగే గారు నిన్ను వచ్చిపోయినట్టు వీళ్ళు చెప్తా పోతున్నారు. మరి ఆ రోజు నుంచి వాళ్ళు ఇక్కడ పోరాటంలో పాల్గొంటున్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇవాళ ఎమ్మెల్యే పదవినే చేర్యాల లేకుండా చేసి రద్దు చేసి పారేశారు. ఎక్కడ పోతుంది ఇది? ఇది ప్రజల్లో చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత సమితి ప్రెసిడెంట్లు పనిచేశారు ఇక్కడ. నైజాం కాలంలో కూడా చేర్యాల తాలూక్ ఒక చరిత్ర ఉన్నది. నైజాం కాలం నుంచి కూడా చేర్యాల ఒక తాలూకా, జనగామ ఒక తాలూకా సపరేట్. మరి అంత ఘన చరిత్ర కలిగినటువంటి యొక్క తాలూకా ఉంటుంది, ఎమ్మెల్యేలు ఉంటారు, సమితి ప్రెసిడెంట్లు పనిచేస్తారు. ఇక్కడ ఇంతకాలం చెప్తుంటే ఒక్కొక్కదాన్ని ఊడవిక్క పోతా పోతుంటే ఓట్లు మాత్రం కావాలి, ఇక్కడ ఏం లేకుండా చేస్తాయి, ప్రజల అష్ట కష్టాలు పడాలి, ప్రజలు బాధలు పడాలి అనేటువంటి యొక్క పద్ధతి కొనసాగిస్తా పోతుంటే అధికారంలో ఉన్నటువంటి ఓ అన్నలారా, తమ్ములారా, టీఆర్ఎస్ కార్యకర్తలారా, మీరు ఆలోచన చేసి ఉద్యమానికి ప్రత్యక్ష మద్దతు పాల్గొనండి. రేపో ఎల్లుండో మా జేఏసీ నాయకులను తీసుకొని పోయి ఒక రిప్రజెంటేషన్ చేయండి. నేను ఒక ఈ సందర్భంగా బహిరంగంగా చెప్తాను ఏంటంటే, మా అన్నలకు కూడా వేషజాలు మనకు అక్కర్లేదు. ఆ యొక్క టీఆర్ఎస్ నాయకులను కూర్చోబెట్టేసి ఒక్క రిప్రజెంటేషన్ 6వ తారీఖు లోపల చేసి రావాలని విజ్ఞప్తి, నా విజ్ఞప్తి మాత్రం. ఎందుకంటే ఆ దానికి వాళ్ళు స్పందించకపోతే రేపు ఏ ముఖం పెట్టుకున్నతో అని అదే లెటర్ ముందు పెట్టి ప్రజల ముందుకు పోదాం, ఊరు ఊరు తిరుగుదాం, ప్రయత్నం చేద్దాం పోతాం. ఇవాళ పదవులు అవసరం లేదు, పోరాటాలకు ప్రజల కోసం పనిచేసేటువంటి చర్చ అవసరం. అందుకోసమే 22 కాదు, ఇది కంటిన్యూ కొనసాగాలి. ఒక విధంగా నాయకత్వం కూడా మళ్ళీ చర్చించండి, ఎందుకంటే కష్టాలు ఏదో బాధలేదో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా పోతున్నా. రేపు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించేసిన తర్వాత మొదటి యుద్ధం పోలీసు వాళ్ళకి మనకే జరుగుతుంది. మళ్ళీ అన్న అయితే చాలా విషయాలు చెప్పిండు, బాధలు పడుతున్నాం కాబట్టి ఎన్నికలు వచ్చేసినాయి కాబట్టి మీరు పక్క పండి పెట్టంటే ఇక మీరు సావండి అని చెప్తారు వాళ్ళు పోలీసులు, వీళ్ళు చెప్పకుండా వాళ్ళతో చెప్పిస్తారు. ఆ ఉద్యమాన్ని ఆపడమా రకరకాల పద్ధతిలో వ్యవహరించేసి శాంతియుతమైన పద్ధతి, అవసరమైతే వీకమైన పద్ధతిగా ఏ పద్ధతి ద్వారా ప్రతిఘటన ఉద్యమాన్ని చేసేసి రేపు నాయకులు తిరగకుండా రెవెన్యూ డివిజన్ తెచ్చే మొగలు అయితేనే ఇక్కడ నిలబడి ప్రకటించేసి తీసుకుపోయి ప్రకటన చేయించండి, లేకపోతే రాసుకరండి అనేటువంటి పద్ధతితోటి మన నాయకత్వం ఉద్యమములో మళ్ళొకసారి కూర్చొని సమీక్ష చేసుకొని ఉద్యమ పంతాల మార్పు తీసుకొచ్చేసి ఆ రకంగా చేస్తే తప్పకుండా ఉద్యమం ఉంటుంది. దీంట్లో ఒక నా చేర్యాల పౌరునిగా ఇక్కడ చాలా మంది నా మిత్రులు వాళ్ళందరూ కలిసిపోతే ఎంతో మళ్ళా ఆప్యాయతగా నాకు చాలా సంతోషం అనిపించేసింది. పాత రోజున నా మిత్రుడు పరమేశ్వర్ కూడా యాడ్ చేశాడు, నా క్లాస్మేట్. అట్లే చాలా మంది ఇక్కడ ఉన్నారు. నేను కూడా ఈ ఉద్యమంలో ఊరో భాగస్వామిని కాబట్టి తప్పనిసరి నేను కూడా మీ దాంట్లో పాల్గొంటా, రిప్రజెంటేషన్ గా దేనికా రావడానికి మీతో నేను ఉంటా అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ విజ్ఞానం చేస్తూ చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే, చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే, చేర్యాల రెవెన్యూ డివిజన్ వెంటనే.